హలో ఫ్రెండ్స్, మీ అందరికీ మా యూట్యూబ్ ఛానల్లోకి స్వాగతం. నేడు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేమిటంటే, న్యాయవాదులు వినియోగదారుల రక్షణ చట్టం కింద సేవల్లో లోపానికి బాధ్యత వహిస్తారా లేదా అనేది వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వినియోగదారుల రక్షణ చట్టం ఏమిటో, దాని ఉద్దేశం ఏమిటో చూద్దాం. వినియోగదారులకు న్యాయం చేయడం, వారి హక్కులను రక్షించడం ఈ వినియోగదారుల యొక్క రక్షణ చట్టం యొక్క ప్రధాన లక్ష్యం. అయితే న్యాయవాదులు ఇచ్చే సేవలు ఈ చట్టం పరిధిలోకి రాబోతాయా? సుప్రీంకోర్టు తాజా తీర్పు ప్రకారం న్యాయవాదుల సేవల వినియోగదారుల రక్షణలోకి రక్షణ చట్టం పరిధిలోకి రావని స్పష్టంగా చెప్పారు. న్యాయవాదులు తమ క్లయింట్లకు న్యాయ సాయం అందించడం వారి ప్రథమ కర్తవ్యం. కానీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వీరి సేవల్లో లోపం ఉన్నా దాన్ని వినియోగదారుల రక్షణ చట్టం కింద ఫిర్యాదు చేయలేరు. ఈ తీర్పు వెనుక ఉన్న కారణాలు: న్యాయవాద సేవలు ఒక ప్రొఫెషనల్ సర్వీస్గానే గుర్తించాలి. వీరి పనితనం, నైపుణ్యం, వివేకం వంటి అంశాలు కేవలం ప్రొఫెషనల్ స్టాండర్డ్కి సంబంధించినవి, వినియోగదారుల రక్షణ చట్టంకి కాకుండా. ఇవి ఇంకా ఈ యొక్క న్యాయవాది చేసిన పనితీరుపై అసంతృప్తి ఉంటే అది బార్ కౌన్సిల్ లేదా ఇతర న్యాయస్థానాల ముందు వినతి పెట్టుకోవచ్చు. కానీ వినియోగదారుల రక్షణ చట్టం కింద కాదని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. ముందుగా మనం న్యాయవాదుల సేవలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా గుర్తుపెట్టుకోవాలి. మొదటిది, న్యాయవాది నియమించడానికి ముందు వారి అనుభవం, నైపుణ్యం, ఖ్యాతిని పరిశీలి పరిశీలించాలి. రెండవది, ఎల్లప్పుడూ కూడా ఫీజు మరియు సేవల వివరాలు ముందే స్పష్టంగా చర్చించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపించి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. Thank you for watching video. జై హింద్.